నమస్తే, welcome to S P news. Kakinada జిల్లాలోని జగ్గంపేట నియోజకవర్గం పరిధిలో గల దళితుల మరియు మాదిగ అన్నలు తమ్ముళ్లు అంతా ఆత్మీయ కలయికలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నియమించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాదిగ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించబడ్డ కండెల్ల పెద్దిరాజును పలు గ్రామాల్లో మాదిగలు సన్మానించుకోవడం అభినందనీయం. అదేవిధంగా మాదిగలందరూ ముక్త కంఠంతో పెద్దిరాజు గారి నాయకత్వం వర్ధిల్లాలంటూ పెద్దిరాజు గారి వెంటే మేమున్నామని నినాదాలు చేస్తూ వారు అభిప్రాయాలను వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో పెద్దిరాజు మాట్లాడుతూ అనేక రాజకీయ పార్టీలు పీఠాన్ని చేజిక్కించుకోవాలని తపన అని ఆయన అన్నారు. ప్రజలకు సంక్షేమ పథకాలు నూటికి నూరు శాతం అమలు పరిచిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డినని, దశాబ్ద కాలంగా మాదిగలను గుర్తించిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని ఆయన అన్నారు. గతంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు మాదిగలకు వర్గీకరణ చేసి పెద్ద మాదిగ నవ్వుతానని చెప్పి మాట తప్పి ఎస్సీలలో పుట్టాలని ఎవరు కోరుకుంటారని చెప్పి దళితుల ఆత్మాభిమానాన్ని కించపరుస్తూ మాట్లాడిన తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబును చిత్తు చిత్తుగా ఓడించాలని ఆయన మరోసారి గుర్తు చేశారు.
నమస్కారం. నా పేరు కండెల్ల పెద్దిరాజు, జగ్గంపేట నియోజకవర్గం, కాకినాడ జిల్లా, గోకవరం మండలం, గుమ్మలదొడ్డి గ్రామం. ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి మా మాదిగలను గుర్తించి మరి నాకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాదిగ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా నన్ను నియమించినందుకు మరి మా మాదిగలు అలాగే మేము కూడా ఎంతో సంతోషిస్తున్నాం. మా మాదిగ మా మాదిగలు అందరూ కూడా మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో రుణపడి ఉంటారని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా మాదిగలకి ఆర్థికంగా రాజకీయంగా మరి ఎన్నుదన్నుగా ఉన్నటువంటి మరి ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. మరి ఈరోజు నియోజకవర్గంలో మరి గ్రామాల్లో మరి మాదిగలందరూ కూడా ఆత్మీయ మాదిగ ఆత్మీయ సమ్మేళనం పెట్టి మరి నన్ను సన్మానించడం చాలా శుభ సూచకం, శుభదాయకం, విజయ సూచకమని తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ మాదిగ సమ్మేళనం పెట్టి నన్ను సన్మానించడం చక్కగా మరి ఆనందదాయకంగా ఉంది. మరి ఈ రోజున మాదిగలందరూ కూడా వైసీపీ వైపే ఉన్నారంటంలో ఇదొక నిదర్శనం. మరి ఈ యొక్క ఎలక్షన్లో, ఈ యొక్క ఎన్నికల్లో మరి జగ్గంపేట నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి శ్రీ తోట నరసింహ గారిని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ గారిని కూడా మరి అత్యధికమైన మెజారిటీతోటి గెలిపించుకుంటాం అనటంలో ఇదొక నిదర్శనమని మరి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అనేకమైన రాజకీయ పార్టీలు జతకట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలన్న ఆలోచనే తప్ప మరి సంక్షేమ పథకాలు ఎలా ఏ విధంగా ప్రవేశపెట్టాలన్న ఆలోచన వాళ్ళు లేను లేదు సరికదా. మరి ఈ రోజున మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు మరిన్ని మరి ఇస్తాము, మరి ఆ సంక్షేమ పథకాల కంటే మరి మరింత రెట్టింపు చేస్తాం అనటంలో మరి ఈ యొక్క జతకట్టినటువంటి పార్టీలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు మరి వారు ఈ ఇండైరెక్ట్గా మరి సంక్షేమ పథకాలన్నీ మరి సబబే అని వారే ఒప్పుకుంటున్నట్టుగా మరి వారే తెలియజేస్తున్నట్టుగా మనకు తెలియవస్తుంది. మరి అదేవిధంగా మరి ఈ రోజున మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి మరి నందిగం సురేష్ గారికి మరి పార్లమెంటు సభ్యుడిగా మరి అక్కడ ఇచ్చి గౌరవించడం జరిగింది, మాదిగలను గౌరవించడం జరిగింది. అదేవిధంగా మరి అత్యున్నతమైనటువంటి మరి స్థానం హోమ్ మినిస్టర్ స్థానాన్ని మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి తానేటి వనిత గారికి కూడా ఇచ్చి మరి మాదిగల ఆత్మగౌరవాన్ని నిలిపారు. మరి డెబ్బై ఐదు సంవత్సరాలుగా అమలాపురం మరి ఎమ్మెల్సీ స్థానం ఏ ఒక్క మాదిగ వర్గానికి మరి ఇవ్వకపోగా మరి ఈ రోజున మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి బొమ్మ ఇస్రాయిల్ గారిని మరి ఎమ్మెల్సీగా చేయటం మరి మాదిగలకు మరి రాజకీయంగా మరి ఎంతో లబ్ధి చేకూర్చారంటంలో అతిశయోక్తి కాదు. మరి ఇలాగా అనేకమైనటువంటి మరి పథకాలు సంక్షేమ పథకాలు పెట్టి మరి నూటికి నూరు శాతం అమలు చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి డేసింగ్ అండ్ డైరింగ్ డైనమిక్ మరి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని సభాముఖంగా తెలియజేసుకుంటున్నారు. రెండు వేల పద్నాలుగులో మరి తెలుగుదేశం పార్టీ అధినేత మరి చంద్రబాబు నాయుడు గారు మరి మాదిగలకు వర్గీకరణ చేస్తాం, పెద్ద మాదిగను అవుతానని చెప్పి వాగ్దానం చేసి మరి నగ్గిన తర్వాత మరి ఆ మాటలను తొంగలోకి తొక్కి మరి యొక్క మాదిగలు ఉద్యమాలు చేసినటువంటి మాదిగల మీద మరి అనేకమైనటువంటి కేసులు పెట్టడం, ఆ కేసుల్ని మరలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆ కేసుల్ని తీయటం, మరి ఆ కేసుల్ని మాఫీ చేయటం మరి మాదిగలు అందరూ చూశారు, మాదిగలందరికీ తెలుసు. కాబట్టి మరి చంద్రబాబు నాయుడు ఏం చేశాడు మాదిగలకి అనేది అందరూ గుర్తించారు, మర్చిపోలేదు. చంద్రబాబు నాయుడు గారు మీ యొక్క కుయుత్తులు నక్కజిత్తులన్నీ మా మాదిగలకి తెలు మా మాదిగలకి తెలుసు. కాబట్టి మేము వైఎస్ఆర్సీపీ పక్షంలో ఉన్నాం తప్ప మరొక ఈ యొక్క కూటమిలో పార్టీలు జతకట్టినటువంటి కూటమిలోకి మేము ఎట్టి పరిస్థితిలో మేము మొగ్గు చూపమని సభముఖంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మరి మరి మీరు ఒకానొక సమయంలో ఎస్సీల్లో పుట్టాలని ఎవరు కోరుకుంటారు అని దళితుల ఆత్మగౌరవం మీద దెబ్బ కొట్టినటువంటి మీరు ఈ రోజున దళితుల ఓట్లు ఏ విధంగా మరి అడగటానికి మీకు అర్హత ఉందనే దాని గురించి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఈ రోజున దళితులందరూ మరి వైసీపీ వైపే ఉన్నారంటంలో ఇదొక మరి ఈ నిదర్శనం. ఎందుకంటే దళితులందరూ కూడా వైసీపీ తరఫునే ఉండి మరి దళితులు మరి వైసీపీని గెలిపించుకోవటానికి అహర్నిశలు కృషి చేస్తున్నారు. మరి దళితులకు ఈ రోజున మరి ఏ ఏ ప్రభుత్వం చేయలేనటువంటి మరి సంక్షేమ పథకాలని మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టి నూటికి నూరు శాతం సంక్షేమ పథకాలని అమలు చేసినటువంటి ఏకైక వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇదే విధంగా.